చూపించండి వాష్రూమ్స్ అవి, పిల్లలు చాలా కంప్లైంట్స్ చేస్తున్నారు కింద.
పైనకి వెళ్తున్నారు మేడం, ఇక్కడ వెళ్ళడం లేదు, యూజ్ చేయట్లేదు కాబట్టి ఇవి చూసినా అదేమి ఉపయోగం.
వాళ్ళే చెప్తా ఉన్నారమ్మా ఇవే యూజ్ చేస్తున్నామని చెప్పి.
మేడం, మేము అసలు పిల్లలు యూజ్ చేయట్లేదు మేడం.
అకాడమిక్స్ అసలు 4 రోజులు హాలిడేస్ ఇవ్వకపోతే ఎట్లా?
మేడం సీరియస్గానే నేను ప్రిన్సిపల్.
ఇప్పుడు మీరు వైస్ ప్రిన్సిపల్ కదా, మీరు ప్రిన్సిపల్, సారీ మీరు ప్రిన్సిపల్. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక వారం 1 వీక్ అన్న వాళ్ళకి హాలిడేస్ ఇవ్వాలా వద్దా?
ఇప్పుడు ఉన్నాయి మేడం, ఒక వన్ వీక్ తర్వాత హోమ్ సిక్ హాలిడేస్ మేడం. అవి యూజ్ చేయట్లేదు వాళ్ళు. మీరు చూసినా అది మీకు బాగుండవు. పైన ఉన్నాయి.
పిల్లలు చెప్పారండి యూజ్ చేస్తున్నామని. వెళ్ళే వరకు డోర్ తీసే వరకు జెంట్స్ ఉంటున్నారంట. చూడండి పిల్లలు కూడా అరుస్తున్నారు, అందుకే హ్యాపీనెస్తో నేను వచ్చానని. అమ్మ ఈమె స్టూడెంటే కదా, అసలు యూజే చేయట్లేదు అంటున్నారు, పిల్లలు బయటకు వస్తూనే ఉన్నారు అందులో నుండి. ఏం మాట్లాడతారు అసలు మీరు? అమ్మ ఏం చెప్తావమ్మా, పిల్లలు బయటకు వస్తున్నారు నీ ఎదురుగానే.
ఒకవేళ if they are not comfortable.
వాచ్మెన్స్కి వీళ్ళకు, సెక్యూరిటీ వాళ్ళకు వీళ్ళకు అందరికీ ఒకటే బాత్రూమ్స్ ఇచ్చేసి మీరు.
లేదు మ్యామ్, యాక్చువల్లీ చెప్తాను వినండి. ఇక్కడ యూజ్ చేయొద్దని మేము ఫ్రీక్వెంట్గా చెప్తున్నాం. పిల్లలకి కన్వీనియంట్ ఉండి ఇక్కడికి వస్తున్నారు, లేదంటే హాస్టల్కి వెళ్ళండి అని చెప్తున్నాం క్లియర్గా మేడం.
అదేనమ్మా, వాష్రూమ్ వస్తూ ఉంటే పరిగెత్తుకొని ఎక్కడికో వెళ్ళలేరు కదా.
పైన ఉన్నాయి మేడం, పైన క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ కూడా వాష్రూమ్స్ ఉన్నాయి.
ఒక్కసారి మీరు ఈ బ్రాంచ్కి మార్చే ముందు అవన్నీ మెజర్స్ తీసుకున్న తర్వాత మీరు మార్చాలి.
చేసాం.
మీరు మార్చకుండా ఇవన్నీ ఏం చేస్తూ ఉన్నారు మీరు అసలు?
యాక్చువల్లీ ఇది న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది మేడం, అది అయ్యింది.
న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అన్నప్పుడు బాగుండాలి, బాగాలేవు అని అంటే దాని అర్థం ఏంది?
సీరియస్లీ మ్యామ్, ఓపెన్గా చెప్తున్నాను, నేను కూడా ఒక parent.
You have no right to say anything, just keep quiet, just keep quiet.
No ma'am, actually.